హలో అండి, welcome back to Varnika Collections. ఇవాళ వీడియోలో అయితే ఒక బ్యూటిఫుల్ చంద్రహారం అయితే చూపిస్తున్నానండి. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది, యాజ్ it is gold లుక్లోనే ఉంటుంది, గోల్డ్ రెప్లికా డిజైన్. సో చూడొచ్చు మీరు, ఫోర్ లైన్స్ చంద్రహారం లక్ష్మీదేవి పెండెంట్తో అయితే వచ్చేస్తుంది. అలాగే కిందనైతే డ్రాప్ షేప్లో హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. సో ఇవైతే దీనికి హైలైట్ అండి, ఈ పెండెంట్కి చాలా చాలా ఎలిగెంట్గా ఉంటాయి. అండ్ ఇది శారీస్ మీదకి కానీ చిన్న చిన్న పార్టీస్ అండ్ ట్రెడిషనల్ ఫంక్షన్స్, పూజలకి అట్లా ఎట్లా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది చంద్రహారం. So as it is gold లాగానే అనిపిస్తుంది, చెప్తే తప్ప తెలియదండి ఎవరికి ఇది వన్ గ్రామ్ జ్యువెలరీ అనేసి. వన్ గ్రామ్ గోల్డ్ అని అయితే ఎవరికి తెలియదు. సో జూమ్లో అయితే చూపిస్తాను పెండెంట్ని. సో చూడొచ్చు మీరు, లక్ష్మీదేవి అమ్మవారు చాలా ఎలిగెంట్గా ఉంది, మేకింగ్ అయితే చాలా బాగుంది. సో డీటెయిలింగ్ చూడొచ్చు, అమ్మవారు ఎంత క్లియర్గా కనిపిస్తున్నారో. అండ్ లక్ష్మీ అమ్మవారికి అటు ఇటు ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చేసింది సీజెట్స్తో. సో ఎలిఫెంట్స్ కూడా చాలా బాగున్నాయండి డీటెయిలింగ్ అది. అండ్ కిందనైతే ఇలా సీజెట్స్తో డిజైన్ అయితే చేపించడం జరిగింది. అండ్ కిందనైతే ఇట్లా డ్రాప్ షేప్లో హ్యాంగింగ్స్ ఉంటాయి. సో చాలా చాలా బాగుందండి, పెండెంటే హైలైట్ ఈ చంద్రహారానికి. అండ్ సింపుల్ అండ్ ఎలిగెంట్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి అండ్ పూజలకి అటెండ్ అవ్వాలి అన్నప్పుడు వేసుకోవడానికి అయితే ఈ చంద్రహారం చాలా బాగుంటుంది. సో లాంగ్ లెంగ్త్లో అయితే ఉంటుంది. సో శారీస్ మీదకి అండ్ డ్రెస్సెస్ మీదకి దేని మీదకైనా బాగుంటుంది. సో ఈ చంద్రహారం కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు వెంటనే. ప్రైస్ వచ్చేసి వెరీ రీజనబుల్ అండి. ఈ మేకింగ్కి ఈ ఫినిషింగ్కి మీకు ఇది ఎక్కడ దొరకదు ఇలాంటి ఫినిషింగ్లో అయితే. ప్రైస్ వచ్చేసి very reasonable, only six hundred and eighty rupees free shipping. So ఈ బ్యూటిఫుల్ చంద్రహారం ప్రైస్ వచ్చేసి six hundred and eighty rupees free shipping. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో ప్రోడక్ట్ మీకు రిసీవ్ అవుతుంది. అండ్ వన్స్ ప్రోడక్ట్ రిసీవ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ. సో కావాల్సిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మీరు మళ్ళీ చూసుకోవచ్చండి జూమ్లో పెండెంట్ అయితే ఎంత బాగుందో. అండ్ చంద్రహారం చైన్ అందరికీ తెలిసిందే కదా, సో ఫోర్ లైన్స్లో ఉంటుంది. సో ఇక్కడ పెండెంటే హైలైట్ అండి. అండ్ పెండెంట్ మే పెండెంట్ లుక్ అయితే చాలా బాగుంది. మరీ ఏమంటారంటే త్రీ డీ షేప్లో వచ్చేసిన లక్ష్మీదేవి అండ్ ఈ ఎలిఫెంట్ డిజైన్ కూడా హైలైట్ ఈ పెండెంట్కి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. సో అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఎవ్రీడే ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్స్ కోసం తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కావాల్సిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే కలుద్దాము. Thank you so much.